నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామ పంచాయతీలో కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలోనే గ్రామ స్థాయిలో అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. రైతులకు గ్రామ స్థాయిలో సేవలు అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోరాట యోధుడు సోనియా గాంధీని ఢీకొని రాష్ట్రంలో పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పుడు విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తు మీద గెలిచారు. మూడవ వ్యక్తిని నేను రాష్ట్రంలోనే మూడవ ఎమ్మెల్యేగా 2012లో ఉప ఎన్నిక రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి వ్యక్తిని నేను. ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారినే కనిపెట్టుకుని ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బలం. జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని అందరూ కూడా కోరుకుంటారు.